ధ్యానం రెండు విధాలుగా చేయబడుతుంది. మొదటి పద్ధతి, అన్నిటినీ మరియు అందరినీ వదిలివేసి గురువు దగ్గరే ఉంటూ అతని పర్యవేక్షణలో ఉంటూ అతను చెప్పినట్లుగా ధ్యానం చేయడం. ఆ పద్ధతిని భగవద్గీతలో నిష్కామ కర్మయోగం లేదా భక్తి యోగం అంటాడు కృష్ణుడు. ఇక రెండవ పద్ధతి, గురువు దగ్గర ధ్యాన సమాచారం తెలుసుకొని ఇంటి దగ్గర ఉంటూనే ధ్యానం చేస్తూ ఎదురవుతున్న అనుభవాల సమాచారాన్ని విశ్లేషిస్తూ తాను ఎక్కడి వరకు వచ్చాడు, ఇంకా ఎంత దూరం వెళ్ళాలో నిర్ణయించుకుంటూ తనను తాను నడిపించుకుంటూ ధ్యానం చేయడం. ఆ పద్ధతిని భగవద్గీతలో జ్ఞానయోగం అంటాడు కృష్ణుడు. ఈ రెండు పద్ధతుల్లో కూడా ధ్యానం చేయడం తప్పనిసరి. ధ్యాన తుది ఫలితంగా ద్వితీయ మనసును అంటే అహంతో సహా జ్ఞాపకాల పుస్తకమును కూడా విడిచిన స్థితి ఏర్పడుతుంది. అప్పుడు కూడా కావాలి అనుకుంటే 5 జ్ఞానేంద్రియాలతో పొందే ప్రాపంచిక అనుభవాలను సంపూర్ణంగా పొందవచ్చు, లేదా ద్వితీయ మనసు లేని ఆత్మానుభవంలో సంపూర్ణంగా ఉండవచ్చు. గుడులకు వెళ్తూ భక్తి మార్గంలో భౌతిక పూజలు చేస్తూ సాంప్రదాయాలు ఆచారాలు పాటిస్తూ ధ్యానం మాత్రం చేయడం లేదంటే అలాంటి వారికి న్యాయాన్ని ధర్మాన్ని పాటించాలనే కోరిక మరియు పాటిస్తున్నామన్న తృప్తి మాత్రమే కలుగుతుంది. అలాంటి కోరిక కూడా మిగతా కోరికలతో పాటుగా ద్వితీయ మనసు యొక్క డి అంటే జ్ఞాపకాల పుస్తకంలో ఉన్న భౌతిక ప్రపంచ కోరికనే కదా. ఆ కోరికలతో చేసే పనులు భౌతికమైనవే. అందువల్ల ధ్యాన ఫలితం పొందలేరు. ధ్యాన కోరికతో ఎవరితో వారు ఒంటరిగా ఉంటూ అంతర్ప్రయాణం చేసే ధ్యానం ఒక్కటే భౌతికమైన వస్తువులతో పద్ధతులతో సంబంధం లేకుండా ఉంటుంది. ధ్యాన కోరిక కూడా నశించేంత తీవ్రంగా ధ్యాన అనుభవ పారవశ్యంలో ఉన్నప్పుడే సాధకుడు స్థితప్రజ్ఞను పొందుతాడు. మీ ద్వితీయ మనసు యొక్క డిలోని ఆ ధ్యాన ఆలోచన లేదా కోరిక ద్వారా ధ్యాన అనుభవంలోకి ప్రవేశించిన తర్వాత అది ఎంత తీవ్రమవ్వాలంటే మిమ్మల్ని అక్కడికి తీసుకువచ్చిన ఆలోచనను, కోరికను కూడా వదిలివేసేంతగా ఉండాలి. కోరికను కూడా వదిలివేసేంత తీవ్రమైన అనుభవం ఎలా ఉంటుందో తెలియచేసేందుకు ఒక ఉదాహరణ చెప్తాను. మిమ్మల్ని ఒక గత సంఘటన యొక్క జ్ఞాపకం నవ్వులోకి దించుతుంది. కానీ ఆ నవ్వు చిరునవ్వు లాంటిది కాకుండా పగలబడి నవ్వడం లాంటి సంపూర్ణమైనదైతే మీరు ఆ సమయంలో చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా మర్చిపోయి ఆ నవ్వులో లీనమైపోతారు.
పగలబడి నవ్వడం అనేది ఒక సంపూర్ణ అనుభవం. నిజంగా ఆ నవ్వు అనుభవంను కూడా మీరు చాలా కాలం నిలుపుకోగలిగితే అది తప్పకుండా మీకు ఆత్మానుభవాన్ని కలిగిస్తుంది. కానీ పగలబడి నవ్వడం లేదా తీవ్ర సంతోషం లేదా బాధ చాలాసేపు జరిగితే గుండె ఆగిపోయి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి జ్ఞానేంద్రియాలతో కలిగే ఏ తాత్కాలిక అనుభవం అయినా ఆత్మానుభవం కలిగించలేదు. కానీ ధ్యానం ద్వారా నెమ్మది నెమ్మదిగా పొందే ఆత్మానుభవం అంటే స్థిత ప్రజ్ఞ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిది, శాశ్వతమైనది, ఆనందకరమైనది, శాంతియుక్తమైనది. కానీ దానికి మీ సంపూర్ణమైన ధ్యాస, దానికోసం అన్నిటినీ వదులుకునే ధైర్యం మరియు పట్టుదల అవసరం. ప్రపంచం పట్ల వైరాగ్య భావనతో ధ్యాన అభ్యాసాన్ని పట్టు విడవక సాగిస్తూ ఉండాలి. ధ్యాన ఫలితంగా శాశ్వత శాంతి ఆనందాలకు మహారాజు కావచ్చు. అందుకే స్థితప్రజ్ఞ సాధించిన వారిని ఉత్తర భారతదేశంలో మహారాజు అంటారు. కానీ అతని దగ్గర రాజ్యాలు, సైనికులు ఉండరు. కానీ అతని దగ్గర ఉండేది శాశ్వత ఆనంద సామ్రాజ్యం. అతని ఆనంద సామ్రాజ్యాన్ని ఎవరూ ఎత్తుకుపోలేరు, జయించలేరు. మాయలేని తత్వమే అమాయకత్వం. అది ఏమీ తెలియని తత్వం. ఏ తత్వం యొక్క సమాచారం లేదా సూచనలైనా ద్వితీయ మనసు యొక్క డీలోనే ఉంటాయి. అంటే ద్వితీయ మనసు లేని తనమే అమాయకత్వం. అంటే మనసు ఉన్న వాళ్ళంతా మాయ చేసేవాళ్ళ అంటే వాళ్ళు మాయ చేసేవాళ్ళు అని కాదు, కానీ మాయా ప్రపంచంలో బతుకుతున్న వాళ్ళు మరియు మంచి చెడు అనే ద్వంద్వ భావాలు ద్వితీయ మనసు యొక్క డిలో కలిగి ఉన్నవారు మరియు వాటిని తెలిసిన వాళ్ళు అని అర్థం. ఆధ్యాత్మిక దృక్పథంలో ప్రపంచం లేదా ప్రకృతి లేదా పదార్థాల తాత్కాలిక అనుభవాలతో ఏర్పడే ద్వితీయ మనసు మాయ. ధ్యానంతో ద్వితీయ మనసు మాయం అవుతే తన శరీర స్పృహ ఉండదు, అంటే శరీరం మాయమవుతుంది, ప్రపంచం కూడా మాయమవుతుంది. ద్వితీయ మనసుకు అతుక్కొని ప్రాపంచిక మాయకు అంటే ప్రాపంచిక అలవాట్లకు గురై ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా చేసే వాళ్లను మాయలో పడిపోయిన వాళ్ళు అంటాం కదా. మనసే ఏర్పడని పసిపిల్లలు మరియు ధ్యానం చేస్తూ మనసును వదిలిన యోగులు మాత్రమే మనసు లేని అమాయకులు. ఆధ్యాత్మిక భాషలో కళ్ళు తెరిచి ఉండి రొటీన్గా చేసే పనులు చేస్తూ ఉన్నా మనసుకు అతుక్కుపోయి ఉండడాన్ని ఆధ్యాత్మిక నిద్ర లేదా పగటి కలలు లేదా ప్రకృతి మాయలో ఉండడం లేదా అజ్ఞానం అంటారు. ధ్యానం చేస్తూ మనసు నుండి విడిపడి హృదయంలో స్థిరపడడాన్ని ఆధ్యాత్మిక మెలకువ లేదా మోక్షం లేదా ఆత్మానుభవం అంటారు.
పసితనపు అమాయకత్వం అంటే ద్వితీయ మనసే ఏర్పడిన స్థితి అనేది ప్రాపంచిక బలహీనతే. అంటే బయటి ప్రపంచంలో బ్రతకడానికి అది పనికిరాదు, మనసు ఏర్పరచుకోవాల్సిందే. కానీ మనిషి పెరుగుతూ తనతో పాటుగా ద్వితీయ మనసును కూడా పెంచుతూ చివరకు జీవితంలో కష్టాలు, నష్టాలు, పరాభవం, పరాజయం పొందినప్పుడు మనసు నుంచి అంటే బాధించే ఆలోచనల నుంచి దూరంగా పారిపోవాలి అనుకుంటాడు. కానీ అతని ప్రాపంచిక ఆత్మనే వాటిని విడవకుండా చదువుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఎవరో చెప్పగా విని ధ్యానం చేయాలనుకుంటాడు. ధ్యాన సాధనతో మనసును విడిచిపెట్టి తెచ్చుకున్న అమాయకత్వం అంటే మనసు విడిచిపెట్టిన స్థితి బలహీనత కాదు, అది బలమే. అది ఎంతో కష్టపడి తెచ్చుకున్నది, అది సంపూర్ణ ఆత్మ బలంతో తెచ్చుకున్నది. అనుకుంటే అతను ఏదైనా చేయగలడు. ఆ స్థితికి చేరుకోవడం కష్టమైనా సాధ్యమే. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.